Hello, hi madam.
Hi.
మా దగ్గర పాలు తీసుకుంటున్నారు కదా, అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మంచిగా ఉన్నాయా, ఎలా ఉన్నాయా?
మీ దగ్గర నుంచి తీసుకొని ఇప్పటికి 10 డేస్ అయింది కదా.
అవును.
మేము అంతకుముందు యూజ్ చేసిన milk ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది.
హుహు.
ఒరిజినల్ milk టేస్ట్ అవి అంటే మాకు తెలుసు కాబట్టి, విలేజెస్లో యూజ్ చేసిన వాళ్ళం కాబట్టి ఆ ప్యూరిటీ అనేది తెలుస్తుంది.
హ్మ్.
ఎందుకంటే పాలు కాసినప్పుడు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్మెల్ ఏం లేదు milk, అప్పటికప్పుడు ఫ్రెష్ milk.
ఓకే.
అండ్ కాసినప్పుడు కూడా పైన మీగడి అది అనేది బాగా థిక్గా ఉంది. ఇంకొకటి తోడేసినప్పుడు పెరుగు కూడా గడ్డలాగా బాగుంది. సో మీగడ అది కూడా బాగుంది.
హుహు.
ప్యూరిటీ అయితే బాగుంది milk.
హుహు. అండ్ మీకైతే ఇంతకుముందు వాడిన పాలకి ఈ పాలకైతే డిఫరెన్స్ అయితే ఉంది.
అంతకుముందు వాడిని అంటే దాని మీద క్వాలిటీ ఇది బాగుంది. అవి పలచగా ఉండేవి, పెరుగు తోడేస్తే కూడా అవి పెరుగా మజ్జిగ అన్నట్లు తెలిసేది. బట్ ఇది మాత్రం గడ్డలాగా ఉంది.
హుహు. హుహు.
టేస్ట్ తీసుకుంటున్నాం కాబట్టి క్వాలిటీ వైజ్ కూడా ఏం కాంప్రమైజ్ అవ్వకుండా మాకైతే నచ్చింది. Self satisfaction.
Okay. అంటే మా దగ్గర నుంచి పాలు వేరే వాళ్ళకి రిఫర్ చేయడానికి మీరు అంటే యాక్సెప్ట్ చేస్తారా? మీరు రిఫర్ చేయగలుగుతారా వేరే వాళ్ళకి?
డెఫినెట్గా రికమెండ్ చేస్తాను, ఎందుకంటే మంచి క్వాలిటీతో ఇస్తున్నారు కాబట్టి సేమ్ క్వాలిటీ కూడా అందరికీ వెళ్తుందని నేను అనుకుంటున్నాను.
హుహు. హుహు. హుహు.
డెఫినెట్గా నేను రికమెండ్ చేస్తాను.
ఓకే. మీ పాపకు తాపిస్తున్నారా మేడం పాలు? పాలు బాగున్నాయా?
చెప్పు, తాగుతున్నావా?
బాగున్నాయా? <chuckles>
అంతకుముందు తాగావా? ఎప్పుడు తాగావు?
అప్పుడు.
ఎప్పుడు?
ఖమ్మంలో తాగాము, హైదరాబాద్లో.
లాస్ట్ మంత్ తాగావా? లాస్ట్ మంత్ are 10 days నుంచి నైట్ తాగుతున్నావా?
10 డేస్ నుంచి 9 తాగు.
10 డేస్ నుంచి తాగుతున్నావా?
మంచిది.
ఓకే.
<laughs> అంతకుముందు తాగేది కాదు, అంటే మేమే మాన్పించేసాం ఆ పాలు అంత బాగాలేదు అంటే, అంత పిల్లలకి కదా మళ్ళీ తాగితే మంచి తాగించాలి, లేకపోతే అసలు వదిలేయాలి అన్నట్టు మేము తాగించేవాళ్ళం కాదు.
<chuckles>
వేరే సోర్సెస్ నుంచి కాల్షియం వెతుక్కునేవాళ్ళం. బట్ ఇప్పుడు పాలు బాగుంటున్నాయి కాబట్టి ఏం డౌట్ లేకుండా పిల్లలకి, పాపకు తాగిస్తున్నాం as of now.
Thank you madam.